Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. భారతీయుల్లో ఇంకా డాలర్ డ్రీమ్స్ వేగం పెంచుకుంటుంది. ఇంకా అమెరికాకు వెళ్ళేట సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. అమెరికా కాలేజీల్లో భారతీయుల అడ్మిషన్లే ఎక్కువైపోయాయి. చైనాను కూడా దాటిపోయింది ఈ అంశంలో. విదేశీ విద్యార్థుల ప్రవేశాల్లో చైనాను దాటేసిన భారత్ 2023-24 సంవత్సరం విద్యా సంవత్సరంలో 3,31,000 మంది భారతీయ విద్యార్థులు అమెరికాలో విద్య కోసం వెళ్ళారు. దీంతో మరి అమెరికాకి ఏం లాభం? అమెరికా కూడా ఇలా చదువుకుంటూ పోతుంది కంటే వాళ్ళకు కూడా లాభం ఏంటంటే 4,21,000 కోట్ల ఆదాయం వచ్చింది. 4 లక్షలకు పైగా కోట్ల ఆదాయం అమెరికా కూడా వెళ్తుంది. బ్రిటన్లోనూ ఇండియన్స్ స్టూడెంట్సే మొదటి స్థానం. ఇటు బ్రిటన్లో కావచ్చు, అటు యుఎస్లో కావచ్చు, భారతీయ విద్యార్థులు చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేసేందుకు ఆ విధంగా ముందు చదువుకుంటూ పోతున్నారు, తర్వాత అక్కడే మంచి క్లవర్ స్టూడెంట్స్ అక్కడే సెటిల్ అయిపోతున్నారు. ఆ విధంగా ఆయా దేశాల్లో ఉన్నటువంటి కంపెనీలు ఉత్పత్తిని పెంచేటువంటి విధంగా, ఎందుకంటే మంచి చదువుకున్నటువంటి నాలెడ్జీ స్కిల్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అక్కడే సెటిల్ అవుతున్నారు. దాంతోపాటు మంచిగా ఆ దేశం కూడా మంచి పనిచేసేటువంటి ఎంప్లాయీస్, స్కిల్డ్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా వాళ్ళ ఆర్థిక వ్యవస్థను కూడా బలోపేతం చేయడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు అమెరికా అంటేనే చాలామంది మనతో ఏమవుతుందిలే అని ఆశలు వేసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి అంశం లేదు. మధ్యతరగతి కుటుంబాలు కూడా విదేశీ ఆశలు నెరవేరుతున్నాయి. దాదాపు ప్రతి 100 కుటుంబాల్లో దగ్గర వారు ఎవరో ఒకరు విదేశాల్లో ఉండటం కామన్గా మారింది. దేశానికి చెందిన చాలామంది విద్యార్థులు ఉన్నత చదువుల కోసం అమెరికా బాట పడుతున్నారు. అక్కడే చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ తల్లిదండ్రులకు ఆసరగాను మారుతున్నారు. అయితే భారత్ నుంచి అమెరికాకు వెళ్ళే విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. గతంలో నంబర్ 1గా ఉన్న చైనాను కూడా భారత్ దాటేసిందని చెప్పుకోవచ్చు. ఈ చైనాను కూడా ఇప్పుడు భారత్ దాటేసింది. అట్లాంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా భారత్ నెంబర్ 1 స్థానంలో నిలిచింది. అమెరికా యూనివర్సిటీల్లో చదువుతున్న విదేశీ విద్యార్థుల్లో భారత్ 2023-24కు 3,31,602 మంది భారతీయ విద్యార్థులు చేరగా, చైనా 2,77,000 మంది విద్యార్థులు, చైనా విద్యార్థులు అమెరికాలో విదేశీ విద్యా అడ్మిషన్లు తీసుకున్నారు. అట్లా ఇక చూడొచ్చు. దాంతోపాటు అధిక గ్రాడ్యుయేట్స్, ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అందరూ చదువుకుంటున్నారు. అధిక గ్రాడ్యుయేట్స్ పంపిన దేశంగాను భారత్. అమెరికాకు చెందిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సంస్థ ఒక వివరాలు ఇచ్చింది. అమెరికాకు అత్యధిక సంఖ్యలో గ్రాడ్యుయేట్స్, మాస్టర్స్, పిహెచ్డీలు అలాంటి స్థాయి ఎక్కువ స్థాయిలో విద్యార్థులను పంపిన దేశంగా భారత్ నిలిచింది. గత ఏడాదితో పోలిస్తే ఇండియన్ గ్రాడ్యుయేట్ సంఖ్య 19% పెరిగి 1,96,567కు చేరింది. ఇండియా నుంచి అమెరికాకు వెళ్ళిన అండర్ గ్రాడ్యుయేట్స్ సంఖ్య కూడా 13% పెరిగి అండర్ గ్రాడ్యుయేట్స్ కూడా 36,053కు చేరింది. అయితే నాన్ డిగ్రీ స్టూడెంట్స్ సంఖ్య మాత్రం 28%. నాన్ డిగ్రీ స్టూడెంట్స్ మాత్రం బాగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. కరోనా సంక్షోభం తర్వాత అగ్రరాజ్యంలో ఇంత భారీ సంఖ్యలో విదేశీ విద్యార్థులు అడ్మిషన్లు జరగడం ఇదే తొలిసారి. మరి ఏ ఏ కోర్సులు మనోళ్ళు పోతున్నారు, అక్కడ బాగానే ఉంది, చదువుతున్నారు, బాగానే ఉంది. కానీ మరి ఏ ఏ కోర్సులు, ఎవరెవరు ఏ ఏ కోర్సులు తీసుకుంటున్నారు ఏంటి అనేది చూస్తే, అమెరికాలో ఉన్నత విద్య కోసం వెళ్తున్నట్టుగా విద్యార్థులు ఎక్కువ మంది సైన్స్ తీసుకుంటున్నారట, టెక్నాలజీ కోర్సులు, ఇంజనీరింగ్ కోర్సులు, మ్యాథమెటిక్స్ కోర్సులు ఈ విధంగా తీసుకుంటున్నారు. స్టెమ్ అంటే science, technology, engineering, mathematics, business విభాగాల్లో చేరుతున్నారు. కొంతకాలంగా ఈ ప్రోగ్రాంలో 21% పెరుగుదల నమోదు కాగా అండర్ గ్రాడ్యుయేషన్లలో 1% పెరిగి గణితం, కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రాంలో అత్యధిక పురోగతి చూపగా ఆ తర్వాత ఇంజనీరింగ్ కావచ్చు, బిజినెస్ విభాగాలు ఉన్నాయి. ఇక అంతర్జాతీయ విద్యార్థులకు గమ్యస్థానంగా ఉన్న ఇల్లినాయిస్ కావచ్చు, టెక్సాస్ కావచ్చు, టెక్సాస్ బాగా చదువుతారు, మిచిగాన్ సహా 24 రాష్ట్రాల్లో చైనా కంటే భారతీయ విద్యార్థులే ఎక్కువగా ఉన్నారు. అట్లా అది పరిస్థితి అన్నట్టు. ఇక దీంతో చూద్దాం అమెరికాలో అత్యధిక విద్యార్థులున్న తొలి 5 దేశాలు చూద్దాం. మొదటి 5 దేశాలు ఏమేమి ఉన్నాయి ఒకసారి చూస్తే అందులో ఈ విధంగా విద్యార్థులు చదువుకుంటున్నారు. అయితే అందులో భారత్ మొదటి స్థానంలో ఉంది. గత ఏడాది చైనానే ఉండే కానీ ఇప్పుడు చైనాను కూడా దాటేసింది. 2023-24లో చైనాను దాటేసిన భారతీయ విద్యార్థులు. అక్కడ జనాభా ఉత్పత్తి తగ్గినట్టే దాంతోపాటు అమెరికాలో చదువుకున్న విద్యార్థుల సంఖ్య కూడా చైనా కంటే భారత్ ముందంజలో ఉంది. భారత్ 2023-24 విద్యా సంవత్సరానికి 3,31,602 మంది విద్యార్థులు ఉంటే చైనా 2,77,398 మంది విద్యార్థులు ఉన్నారు. ఆ తర్వాత స్థానంలో ఫస్ట్ భారత్ ఉంది, తర్వాత చైనా ఉంది అమెరికాలో చదువుకుంటున్న విద్యార్థుల సంఖ్యలో. మూడో స్థానంలో దక్షిణ కొరియా ఉంది, సౌత్ కొరియా. ఆ తర్వాత నాలుగో స్థానంలో కెనడా ఉంది. పక్కన ఉన్న కెనడా కూడా అమెరికాకు పోయి చదువుకోవాల్సిన పరిస్థితి, అమెరికాలోకి వెళ్ళి చదువుకొని విద్య పూర్తి చేసుకుంటున్నారు. ఆ తర్వాత తైవాన్ ఉంది ఐదో దేశంగా, తైవాన్. ఎన్నో దేశాలు ఉన్నాయి కానీ మరి తైవాన్ ఎందుకుంటుందంటే తైవాన్ తోటి అమెరికాకు మంచి బయలాటరల్ సిస్టమ్ ఉంది, ద్వైపాక్షిక ఒప్పందాలు, వాటిలో తైవాన్కు చైనాకు మంచి రిలేషన్స్ ఉన్నాయి. అందుకే తైవాన్ విద్యార్థులు ఎక్కువగా యుఎస్కు సేఫ్గా చదువుకొని వస్తుండటం, అక్కడే ఉద్యోగాలు చేయటం అనేది ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అమెరికాలో అత్యధిక విదేశీ విద్యార్థులు తొలి 5 వర్సిటీలు ఉన్నాయి. అంటే అమెరికాలో ఏ యూనివర్సిటీలు ఎక్కువ విదేశీ విద్యార్థులను ఆహ్వానిస్తుందంటే న్యూయార్క్ యూనివర్సిటీ కావచ్చు, నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ కావచ్చు, Columbia University, Arizona State University, University of Southern కాలిఫోర్నియాలో ఉంటుంది. దాంతోపాటు కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్లో ఉంది. బోస్టన్లో నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ ఉంది. అత్యధికంగా న్యూయార్క్ యూనివర్సిటీలో ఎంతమంది, 27,247 మంది విద్యార్థుల్ని ఎడ్యుకేషన్కు ఆహ్వానిస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో మరి అందులో ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఉంటాయి ఆ దేశాల్లో. వాటి సంఖ్య ఎట్లా ఉంది, ఎక్కువ మంది ఎందులో చేరుతున్నారంటే 64.5% మంది ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేరుతున్నారు మనోళ్ళు. అక్కడ గవర్నమెంట్, ఇక్కడ మాత్రం గవర్నమెంట్ యూనివర్సిటీలో కానీ గవర్నమెంట్ కాలేజీలో స్కూల్లో చదవాలంటే మాత్రం ఇక్కడ వెనకాడుతుంటారు, కానీ అక్కడ మాత్రం ప్రభుత్వ స్కూళ్ళలో పోయి చదువుకున్నట్టు పరిస్థితి ఉంది. ఇదే అన్నట్టు ఈ విధంగా 64.5% మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో చదువుతారు. మరి అంతా బాగానే ఉంది, బాగానే చదువుతుర్రు, మరి ఇంతమంది పోతున్నారు, మరి అమెరికాకి ఏం లాభం, ఎందుకు అమెరికా వాళ్ళు ఎందుకు రాణిస్తున్నారు అనేటువంటి డౌట్ కూడా రావచ్చు. అయితే విషయం ఏంటి అందులో ఏంటంటే విదేశీ విద్యార్థులతోటి 4,21,853 కోట్ల ఆదాయం అమెరికాకు కలుగుతుంది. విదేశీ విద్యార్థులు పోయి చదువుకోగానే ఊకనే చదివిస్తున్నారు, వాళ్ళకు కూడా ఇన్కమ్ ఉంటుంది. అమెరికా కూడా మన డబ్బు అంటే వివిధ దేశాల నుంచి విదేశీయుల డబ్బు 4,21,853 కోట్ల ఆదాయం అమెరికాకు వస్తుంది అన్నట్టు. విదేశీ విద్యార్థులు చదువుకుంటున్న టాప్ 3 రాష్ట్రాల్లో కాలిఫోర్నియా కావచ్చు, న్యూయార్క్, టెక్సాస్ ఉన్నాయి. Bharat, China, Bangladesh, Colombia, Ghana, Italy, Nepal, Pakistan, Spain దేశాల నుంచి ఎక్కువగా విద్యార్థులు అమెరికాకు తరలి వస్తున్నారట. ఇటీవల కాలంలో ఆఫ్రికా దేశ విద్యార్థులు కూడా పెరిగిపోయింది. ఆఫ్రికా వాళ్ళు కూడా అమెరికా బాటపట్టిరిగా. అమెరికా విద్యా సాంస్కృతిక వ్యవహారాల విభాగం సీనియర్ అధికారి స్కౌట్ విన్ హోల్డ్ స్పందిస్తూ అమెరికాలో విద్యాభ్యాసం ఆయా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు దారితీయడమే కాకుండా పరస్పర అనుసంధానమైనట్టుగా ప్రస్తుత ప్రపంచం భవిష్యత్తును సైతం తీర్చబోతున్నదని పేర్కొన్నారు. కాగా అమెరికాలోనే కాదు, బ్రిటన్లోనూ భారతీయ విద్యార్థులు సత్తా చాటుతున్నారు. అంటే చదువుకోవాలంటే మన దగ్గర బాగా మంచి మెరిట్ స్టూడెంట్స్, మంచి టాలెంట్ ఉన్న స్టూడెంట్స్, ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర ఐఐటీలు, ఐఐఎంలు ఇక్కడ చదివేట విద్యార్థులు కూడా ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కోసం పోయేటోళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసినట్టు వాళ్ళు వెళ్తుంటారు. ఐఐటి కావచ్చు, ఎన్ఐటిలో చదివేట విద్యార్థులు ఉద్యోగం పర్పస్లో వెళ్తుంటారు. దాంతోపాటు ఇక్కడ చదివిన ఇంజనీరింగ్ చదివినట్టు వాళ్ళు ఉన్నత విద్య కోసం ఎంఎస్ చేయడానికి వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యి అక్కడే ఉద్యోగం చేసే విధంగా వెళ్తుంటారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చాలా సంఖ్య పెరిగింది. ఏటా ఏటా పెరుగుతుంది. అమెరికాకి వెళ్ళేట వాళ్ళు ఏటా తగ్గుతారు అనుకుంటున్నాం, ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు టాప్లో మాత్రం భారతదేశం ఉంది. నెంబర్ 1 స్థానంలో ఇండియా ఉంది. అమెరికాకి వెళ్తున్న విద్యార్థుల్లో మనోళ్ళే టాప్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. Okay, thank you one and all.